తిన్నాలా లేదా? ఆహా, క్యారాయిలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా? ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గిరిజన ప్రాంతంలో అయితే ఒక ఎత్తైన కొండ ఉంది. ఆ ఎత్తైన కొండకు వచ్చాం మేము. ఆ కొండ ఎక్కడుంది ఏంటి అనేది తర్వాత చెప్తాను నేను మీకు. కానీ ఈ ఈ యొక్క వ్యూని అయితే బాగా ఎంజాయ్ చేసింది. అయితే ఈ రోజు అయితే మేము ఆ కొండపైకి వెళ్ళి ఆ గుడిసె దగ్గర మేము క్యాంపెయిన్ అనేది నిర్వహిస్తున్నాము. అది ఎలా ఉంటుందో, దాని యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటో మొత్తం అయితే నేను ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తాను. ఈ వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఈ యొక్క ఆంగ్లించిన రాయి ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఆంగ్లించిన రాయి ఆ కింద నుంచి ఎలా కనిపిస్తుందో ఈ దగ్గరకు వచ్చి చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, నాకు పాటు వచ్చండి. ఇంకా జర్నీలోన చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయిన అన్ని మనకి తగులుతాయి. ఆ మొత్తం మనము చూసుకొని వెళ్దాం. ఇంకెందుకు ఆలస్యం. అయితే ఆ కొండ ఎక్కడం చాలా కష్టం ఫ్రెండ్స్, కానీ మేము మీకోసం ఈ ట్రెక్కింగ్ చేస్తున్నాము.
హలో ఫ్రెండ్స్, చూడండి ఎత్తైన కొండకైతే ఎక్కుతున్నాము. ఇక్కడ మాకు చూడండి చాలా ఎక్కువ మంది అయితే ఎక్కుతున్నాము ట్రెక్కింగ్కి. లేదంటే ఆ పైన చాలా భయంకరంగా ఉంటుంది కనుక మేము చాలా ఎక్కువ మంది ఎక్కుతున్నాము. ఈ ఎక్కే దారిలో అయితే మాకు జీలక చెట్లు ఉన్నాయి. ఈ జీలక చెట్ల యొక్క జీలక్కలను అయితే మేము తీసుకొని ఎక్కుతున్నాము.
చూడు, ఇదే మా ఇతనే మాకు సూత్రధారి, ఇక్కడ గైడ్ చేస్తున్నమాట ఈ కొండలకి. అతను మా యూట్యూబర్ అక్కడ. ఇదే వచ్చే దారిలో చూడండి, ఇదే జిలక చెట్టు. ఈ జిలక చెట్టు ట్రీ మిల్క్ అంటారు. అది ఇప్పుడు చూపిస్తాం ఎలాగ ఉంటుందో. వాటర్ అయితే ఇదండి, ఈ విధంగా తెచ్చుకున్నాం వాటర్. చేతులు గజగజ అయితే.
చూడండి మా వాళ్ళు చాలా కష్టపడి అయితే పైకి అయితే వచ్చాము, కింద నుండే వచ్చాము. చూడండి మా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు ఈ క్యాంపింగ్ కోసం. నా కోసం కాకపోయినా మా వాళ్ళ కోసమైనా లైక్ అండ్ షేర్ చేయండి. ఎందుకంటే ఇంత కొండపైకి ఇక్కడ మంచి పెద్ద సాహసం అనే చెప్పాలి. చెప్పాలంటే సముద్ర మట్టానికి మ్యాక్సిమం ఒక ఎనిమిది వందల మీటర్ ఎత్తులో అయితే ఉండొచ్చు అనుకుంటా. చూడండి సూర్యుడు అయితే ఇప్పుడు అస్తమిస్తున్నాడు అక్కడ. ఆల్మోస్ట్గా మేము సరి సమానంగా సూర్యుడికి వచ్చేసాము, సూర్యుడి దగ్గరికి. మా యూట్యూబర్ చాలా కష్టపడుతున్నాడు చూడండి, Vanavasi Prem YouTuber.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇది ఆల్మోస్ట్ అయితే కొండపైకి వచ్చాము. మేమందరం చూడండి వాటర్ అక్కడ నుంచి తీసుకోవడానికి చాలా కష్టపడ్డాము. చూడండి లొకేషన్ చూడండి, మొత్తం అటువైపు అది మొత్తం కొండే అండి. చూడండి ఆల్మోస్ట్గా కొండపైకి వచ్చాము. వీళ్ళందరూ ఈరోజు మొత్తం మేము నైట్ ఇక్కడే స్టే చేస్తాము. ఆ అనుభూతి ఎలా ఎలా ఉంటుంది అనేది మీకు వీడియో రూపంలో చూపిస్తాము. ఇంకెక్కేద్దాం రండి కొండ.
విధంగా
ఇతను మా YouTuber, many natural life YouTube channel అతనికి ఉంది.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి మినీ న్యాచురల్ లైఫ్ అండి. అయితే మన తోటి యూట్యూబర్స్ ఒకసారి కొండ మీద వెళ్ళేసి నైట్ అంతా టెంట్ హౌస్ పెట్టాలనేసుకుని సాయం కోరారనమాట. అయితే వాళ్ళకి మనం గైడ్ చేయబోతున్నాం. మరి నచ్చుతుందో లేదో నాకైతే తెలియదు కాబట్టి వీడియోని ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్ మేమైతే చాలా ఎత్తైన కొండకి అయితే వెళ్తున్నాము. ఇది ఇదే ఫస్ట్ టైం నేను ఇంత ఎత్తైన కొండకి ఎక్కడము. ఆ మీదకి మన కనీసము వాటర్ నీరు సదుపాయం కానీ ఇంకే సదుపాయాలు ఉండవు. మేము పట్టుకొని ఎక్కుతున్నాము. ఈ ఎక్కే దారిలో అయితే మేము చాలా అనుభూతులు అయితే పొందాము.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను మా ఇద్దరు యూట్యూబర్లతో ఈ కొండపైకి అయితే వచ్చాను. యాక్చువల్లీ చెప్పాలంటే ఈ కొండ అనేది నాకు ఇది కొత్త. మ్యాక్సిమం మా కిందనే ఉంటాం, బట్ ఏంటంటే పైకి అయితే మేము ఇంతవరకు ఎక్కలేదు. కానీ ఈ దారులు కూడా తెలియదు. మేము ఆల్రెడీ ఆల్మోస్ట్గా మేమైతే వచ్చే వే అయితే మేము తప్పిపోయాం, ఎటువైపు తెలియదు. మన యూట్యూబర్ ఉన్నటువంటి famous YouTuber mini natural life ఇతను యూట్యూబ్ ఛానల్ అది, మీరు ఒకసారి విజిట్ చేయండి. ఈయనతో ఈరోజు ఈ రాత్రికి ఇక్కడే స్టే చేస్తాము. ఇక్కడ క్యాంప్ క్యాంపింగ్ పెడతాము, చాలా బాగుంటుంది. అయితే ఒకసారి లొకేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, అడవి కొండల్లో అంటే మా ట్రైబల్ ఏరియాలో క్యాంపింగ్ అంటే నైట్ పూట ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి నేను కూడా ఫస్ట్ టైం మన తోటి యూట్యూబర్స్తో క్యాంపింగ్ చేయబోతున్నాం. మరి ఏ విధంగా ఉంటుందో నేను చెప్పడం కంటే మీరు వీడియో ద్వారా చూస్తే మీకే తెలుస్తుంది కాబట్టి తప్పకుండా చివరి వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి.
ఫ్రెండ్స్ అయితే మేమే కాదు, మాతో పాటు ఇంకా చాలా మంది అయితే వచ్చారు. మా తోటి ఫ్రెండ్స్ కానీ ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేసేవారు కూడా ఈ కొండపైకి మా కోసం వచ్చారు. వాళ్ళని కూడా ఒకసారి చూసేద్దాము.
చూపించండి.
చూడండి చూడండి
ఓకే, ఏదో మా కుర్రలందరూ వచ్చారు. అంటే సింగిల్ రావడానికి అయితే చాలా భయం ఉంటుంది అనమాట పై కొండపైకి. అంటే మనకి ఇక్కడ పుల్లు, సింహాలు ఇలాంటి మనకి భయాందోళన గురి చేయవచ్చు. కాబట్టి ఇంతమందితో రావడానికి ప్రధాన కారణం అదనమాట. అలాగే మా యూట్యూబర్లు ఇద్దరితో కలిసి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
లైక్ చేయండి.
అలాగే మా ఫ్రెండ్స్తో రావడం కూడా చాలా సంతోషంగా ఉంది. లొకేషన్ అయితే నిజంగా అదిరిపోయింది, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి లొకేషన్ చూపించండి,
ఇదిగోండి చూడండి, ఇవైతే ఇది మేము నాటుకున్న కొండ కందులు అనమాట. ఇవి ఎండిపోయాయి. ఇది వీటి గింజలను ఏర్పరచడానికి ఒక రెండు మూడు రోజులు మాత్రమే పూర్తిగా ఎండిపోయింది.
వినిపించదు నీకు లేకపోతే.
వీటిని చూడండి.
వాయిస్.
ఎండిపోయినవి.
ఇవి కందులండి, మీకు తెలిసే ఉంటుంది. మా కొండ ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఇవి పండిస్తారు. ఇవి నాటు కందులు అంటారు. మీరు ఏ పండిస్తారు అవి కూడా ఉంటాయి, కానీ ఇవి నాటు కందులు. ఇవి సహజ సిద్ధంగా పండించినటువంటి పంటలు అనమాట, ఎరువులు ఏముండవు. అయితే ఇవి బాగా ఎండిపోయేవి. ఇవి ఎండిపోయిన తర్వాత చూడండి ఒకసారి కళ్ళం చేసేసి, కళ్ళం అంటారు మా భాషలోనే, మీరు మరి ఇంకేమంటారో తెలియదు. అక్కడ మొత్తం టార్బన్ వేసి అక్కడ వేస్తాము చూడండి. యాక్చువల్లీ ఈ కొండ అనేది మా యూట్యూబర్దే ఇతంది, మా యూట్యూబర్దే ఈ కొండ కూడా. ఇది మీరు చూడొచ్చు, ఒకసారి దగ్గరికి చూపిస్తాను రండి. ఈ కొండలు
ఈ కందులు అయితే ఉన్నాయి కదండి. ఆ త్వరలో ఈ కందులు ఏ విధంగా మేమైతే వీటి గింజలు కొన్నా మేము వీటిని నరికేసి ఒక దగ్గర వాటి గింజల్ని ఏ విధంగా వేరుపరిచి మేము సేకరిస్తాము. అది త్వరలో మన ఛానల్లో రాబోతుంది, తప్పకుండా విజిట్ చేయండి. మన ఛానల్ వచ్చేసి మినీ నేచురల్ లైఫ్.
తీయండి.
ఇది వచ్చేసి మేమైతే ఆల్రెడీగా ఒకరోజు వీటిని సేకరించామండి. వీటిని గింజలు ఏర్పరచడానికి రెడీ మీకు కందులు
కందులు రేటు రేటు చెప్పు.
చూడండి. ఈ కందుల యొక్క వాటి గింజలు వేరుపరచడానికి ఎక్విప్మెంట్లు అన్నమాట. చూడండి ఈ విధంగా చాట్లు
ఇది చాట అండి, ఇది చాట. దీంతో చాటతో ఆ కందులు వేరు చేస్తారు.
ఇప్పుడు చూపించాము కదండి. ఆ కందుల యొక్క వాటిని సేకరించి ఒక దగ్గర కుప్పేసి దీంతో కొడితే వాటి గింజలు అనేది బయటకు వస్తాయి. దాని ద్వారా మేమైతే ఎక్కువగా సేకరిస్తాం. చెప్పడం కంటే మన ఛానల్లో వస్తుంది, తప్పకుండా చూడండి.
ఓకే, తను చెప్పే కంటే ఈ ఇవి కందులు ఎలా వేరు చేస్తారు అనేది, ఈ కందులు ఈ గిరిజన ప్రాంతాల్లో, ఈ కొండ ప్రాంతాల్లో ఆ కందులు అనేవి మీరైతే అనుకుంటా మిషన్ల దగ్గర పెడతారు, కానీ కొండ ప్రాంతాల్లో ఈ కందులు ఎలా వేరు చేస్తారు అనేది తన విజిట్ తన వీడియోలో అతను వీడియో పెడతారు తన ఛానల్లో. ఛానల్ ఇతని ఛానల్ పేరు ఏంటంటే మినీ నేచురల్ లైఫ్. ఆయన ఛానల్లో దీని గురించి వివరంగా వివరించి మీకు తర్వాత వీడియోలు చెప్తాడు. ప్రస్తుతానికైతే ఈరోజు మనము రావడానికి కారణం ఏంటంటే కొండపైన మనం క్యాంపింగ్ పెట్టాలనేది మన కోరిక ఎప్పటి నుంచో. సో ఈరోజు అయితే మన యూట్యూబర్ వారికి అలాగే మాకు అందరికీ కుదిరింది కాబట్టి ఈరోజు అయితే కొండపైకి వచ్చేసాము. చూడొచ్చు మీరు తర్వాత నెక్స్ట్ మేము ఏం చేస్తాం అనేది కొండపైన ఇక్కడ నుంచి లొకేషన్ కానీ ఎర్లీ మార్నింగ్ ఎలా ఉంటుంది అనేది కానీ మొత్తం మీకు చూపించేస్తాం అనమాట. ఇంక చూసేయచ్చు. ఓకే,
సరే
చూడొచ్చు, మేమైతే ఆ కొండపైకి వెళ్ళిపోతాం, అక్కడికి వెళ్తాం అనమాట. చూడండి మా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు పైకి వెళ్ళడానికి. ఈరోజు మొత్తం అయితే మేము ఇక్కడే స్టే చేస్తాము రాత్రికి అయితే.
ఈ కొండనైతే ఎప్పటి నుంచో ఎక్కాలి అని అనుకున్నాము. బట్ ఏంటంటే మాకు అవకాశం కుదరలేదు. ఎందుకంటే మాకు ఇక్కడికి వచ్చే దారులు తెలియవు, అలాగే మాకు గైడ్ చేసేవారు ఎవరు లేరు. సో మేమైతే మినీ న్యాచురల్ లైఫ్ యూట్యూబర్ని మేమైతే కలిసాము. కలిసిన తర్వాత ఆయన గైడ్ చేస్తే మేము ఈ కొండపైకి అయితే రావడం జరిగింది. చూడండి పైన ఎంత బాగుంది కదా చెట్టు, మర్రి చెట్టు అది. లొకేషన్ చూసేయండి. ఎలాగుంది ఎక్స్పీరియన్స్? బాగుందా?
చాలా భయంకరంగా ఉంది ఎక్స్పీరియన్స్ మాత్రము.
ఎలాగుంది ఏ అశోక్, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
చెప్పు ఎలా ఉంది?
హైలైట్ ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ కొండ ఎక్కడ నేనైతే.
కొండ బాగుందా? ఎలా ఉంది
అన్ని బాగుంది.
వ్యూ బాగుంది కానీ వ్యూ బాగుంది కానీ ఎక్కుతుంటే టమాటాలు కారిపోయి దోలు తీరిపోతుంది.
నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్? ఆల్మోస్ట్ అయితే కొండపైకి వచ్చాము. అయితే సూర్యుడు అయితే అస్తమిస్తున్నాడు. మేమైతే మూడు గంటల మూడు గంటల ప్రాంతంలో అయితే కొండ అయితే ఎక్కడానికి అయితే స్టార్ట్ చేసాము. ప్రస్తుతానికి ఇప్పుడు ఐదున్నర ఆరు అవ్వచ్చు. చాలా అలసిపోయాము, అలసట అయితే వచ్చింది. ఎందుకంటే చాలా పైకి అయితే వచ్చేసాము. చూడండి మా వాళ్ళందరూ ఎక్కలేక అలసిపోయి అక్కడే ఉన్నారు. ఇంకా తమ్ముడు ఎలాగుందిరా?
బాగుంది
బాగుందా? మా పూరోడు మాతోనే వచ్చాడు. వీడు చకచక ఎక్కిపోతుండే, మేమే ఎక్కలేకపోతున్నాం. అమ్మ చాలా అలసిపోయాము.
ఫ్రెండ్స్. చూడండి, ఈ ఎత్తైన ప్రాంతంలో కూడా చీపురు కొండలు వేసారంటే మా గిరిజనులకు మెచ్చుకోవాలి ఫ్రెండ్స్.
మా
ఇది ఇప్పుడు పొరపాటున కానీ కాల్ జారి కిందకి పడినామనుకో వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ ఆ కిందకే, మరి రేట్ లేదు.
ఈ కొండపైన కూడా కూడా మా గిరిజనులు నివసిస్తున్నారు. చూడండి ఇక్కడ ఏటేసారు మీరు?
కందులు కందులు
కందులా? ఇంత దూరం మీరు ప్రతిరోజు ఎక్కుతారా?
ఇక్కడ
ఏమా మీకు అలుపు ఎటు ఉంటుందా?
ఆల్పాటి ఉండదా కాకపోతే మరి.
ఉదయము సాయంత్రం ఎక్కుతారు. అందుకే చూడండి అంత దృఢంగా ఉన్నాయి, అంత వాకింగ్ కదా.
గట్టిగా ఉందాను.
కందులు వేశారు, చీపుర్లు కూడా వేశారా?
ఇప్పుడు కందులు
ఆహా, ఓకే. ఇక్కడ నుంచి మీరు ప్రతిరోజు చూస్తారా? చాలా బాగుంటుంది కదా. ఓకే, ఇప్పుడు మీరు కిందకి వెళ్ళిపోతారా?
ఇంటికి వెళ్ళిపోవడమే.
ఓకే, ఈరోజు అయితే మేము ఇక్కడ పైన స్టే చేస్తాం. ఈరోజు మొత్తం నైట్ ఉంటాము. పర్లేదు, ఇక్కడ ఏమైనా భయాందోళనకి ఏమైనా గురి చేస్తాయా పాములు కానీ, లేదంటే పుళ్ళు సింహాలు అలాంటివి ఏం లేదా?
రేటు ఉండవు ఇక్కడ, కాకుండా అని కార్బన్ కప్పినాము,
ఓకే, అంటే ఇక్కడ ఏ భయం లేదు కదా మనకి ఇంకా.
ఏం భయం ఉండదు.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఇక్కడ నివసిస్తున్నటువంటి ఒక మా గిరిజన వ్యక్తి అనమాట. ఈయన ఇక్కడే ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇక్కడికి వచ్చి కిందకి వెళ్తుంటారు. మేమైతే ఒక్కసారికే చాలా అలసట అయిపోయాము, ఇంకోసారి వద్దామా రావద్దా అని కూడా ఆలోచనలో పడిపోయాము. కానీ ఇతను ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఎక్కుతాడంట. అందుకే ఇతను చాలా స్టామినా ఎక్కువ, అన్ని కండలు కూడా చాలా గట్టిగా ఉన్నాయి. ఏ ఏం తింటారు మరి ఇంత స్ట్రాంగ్ ఉండడానికి కారణం ఏంటి? మీరు ఏంటి తింటారు? జొన్నలు, రాగులు అలాంటివి ఏమైనా తింటారా?
మరి జొన్నలు గంటలు లేవు, వస్తే బియ్యమే
లేవు. బియ్యమే. సోల్ గట్రా వేస్తారా? అంబలి అంబలి చూడండి, అంబలి ఏదో ఎర్లీ మార్నింగ్ తాగితే చాలా ఆరోగ్యానికి మంచిది అనమాట.
అంబలికి అవే.
చూడండి మేము మేమైతే అక్కడ విలేజ్ ఉంది కదా చూడండి, ఆ విలేజ్ నుంచి మేమైతే స్టార్ట్ అయ్యాము. దగ్గర దగ్గర త్రీ ఓ క్లాక్ అనుకుంటా మేబీ, I think.
Hello
అక్కడ నుంచి మా ట్రావెలింగ్ అయితే స్టార్ట్ చేసాము. ప్రస్తుతానికైతే మేమైతే మేము అనుకున్న ప్రదేశానికి రీచ్ అయ్యే దగ్గరలో అవుతున్నాము.
లిఫ్ట్ చేయి, చూపిస్తాను.
సన్సెట్ అయితే అయిపో, సూర్యుడు అయితే అస్తమిస్తున్నాడు.
లిఫ్ట్ చేయి.
చూడండి మా వాళ్ళు అయితే పైకి ఎక్కుతున్నారు చూడండి. చాలా కొండ పైకి అయితే చాలా పైకి వచ్చాము. ఇంకా పైకి అక్కడికి వెళ్తాము, అక్కడ స్టే చేస్తాము. ఈరోజు నైట్ మొత్తం అక్కడే స్టే చేస్తాము. నిజంగా అంటే ఈ రోజు మా జర్నీ కానీ, అలాగే మా ఇక్కడ స్టే చేయడం కానీ, క్యాంపింగ్ కానీ నిజంగా అద్భుతంగా ఉంటుంది. చూడు మొత్తం కొందులే చూడండి, కొత్తలు మామూలుగా చూడు ఎంత ఏంటి పోకుంటే ఎక్కుతుండే, ఎక్కలేకపోతుండే చూడండి పైకి. చూడండి లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ ఇంకా బాగుంటుంది. చూడండి ఎలా ఉంది ఎక్స్పీరియన్స్, ఎలా ఉంది కొండ పైకి. అతను చూడండి ఎక్కలేకపోతుండే మావాడైతే. ఈ మొత్తం కందులు అండి, ఇవి మొత్తం ఇవి కందులు, పచ్చి కందులు కాదు ఎండిపోయి. ఇవే చీపుర్లు చూడండి, మొత్తం లొకేషన్ అయితే చూడండి ఎంత బాగుంది కదా. నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాగుంది.
అది ధోని మీద క్లియర్ కనబడుతుంది కొండ అవతల ఉంది కూడా.
చూడొచ్చు మా ఫ్రెండ్స్ని చూడొచ్చు, చాలా ఉత్సాహంతో ఉన్నారు.
దబా దబా పట్టింది పాక.
కాదు
చూడండి మావాడు ఎక్కలా కర్ర పట్టుకుని ఎక్కుతుండే మావాడు.
కాదు, కొండ ఎక్కడ మొక్కలకైతే దాని మీద మందు తీసుకెళ్తా తాగడం మేమే.
చూడండి కొండ ఎక్కడమే ఒక వింత అనుకుంటే వాటర్ కింద నుంచి తేవడం అంటే అదొక పెద్ద అద్భుతమైన చెప్పాలి. ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్గా అయితే మనం కొండపైకి వచ్చాము. కొంచెం దూరంలోనే మనం అనుకున్న ప్లేస్ అయితే రీచ్ అయిపోతాం, కొంత దూరంలో ఉంది. అయితే ప్రస్తుతానికి వెళ్ళే దారిలో ఈ కొండ ప్రాంతాల్లో గిరిజనులు నివసిస్తుంటారు. ఇక్కడ పోడు వ్యవసాయం అనేది చాలా ఎక్కువ జరుగుతుంటుంది. చూడండి ఇవన్నీ కందులు, అలాగే చీపుర్లు, అలాగే ఇక్కడ జొన్నలు, అలాగే ఇలాంటివన్నీ పండిస్తుంటారు, రాగులు ఇలాంటివన్నీ పండిస్తుంటారు. అయితే ఇక్కడ ఈ ఇంత ఎత్తులో కూడా వీళ్ళు వచ్చి నివసించుకోవడానికి, లేదంటే రాత్రిపూట ఉండడానికి కూడా వీళ్ళు నిర్మించుకున్న హౌస్ అనమాట. కొంచెం ఆయాసం ఎక్కువ ఉంది, కొంచెం వాయిస్ క్లారిటీ ఉండకపోవచ్చు. ఒకసారి రండి చూద్దాం మనము. ఇక్కడ చూడండి వాళ్ళు వంట చేసుకోవడానికి అయితే ఇక్కడ పొయ్యి చేసుకున్నారు, కర్రల పొయ్యిది మొత్తం మీద టార్బన్ వేసుకున్నారు. ఇంకా పైన మనకి ఒక పూరి గుడిసె కూడా ఉంటుంది, అది చూసేద్దాం. అలాగే ఇక్కడ వండుకోవడానికి వంట పాత్రలు అయితే ఉన్నాయి చూడండి. చారు ఈరోజు మధ్యాహ్నం వచ్చి తిన తిన్నారనమాట. అలాగే రైస్ ఉంది చూడండి, ఆల్రెడీ రైస్ పెట్టారు మన కోసం అనుకుంటా. వాటర్ కూడా ఉంది, మనకి ఇంకా ఏ ఇబ్బంది లేదు. వాటర్ లేదని మేము క్యాన్తో వాటర్ తెచ్చుకున్నాము. అయినప్పటికీ పైన కొండలో గిరిజనులు నివసిస్తూ ఈ విధంగా నివసిస్తుంటారు. చూడండి ప్రస్తుతానికైతే ఇక్కడ ఉండడానికైతే ఇలాగ నిర్మించుకున్నాడు. ఇదేంటిది మనకి తెలియదు, బుక్ అనుకుంటా. చూడండి లొకేషన్ అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి చూస్తే చూడండి మొత్తం ఆల్మోస్ట్గా కొండపైకి వచ్చాము. అయితే టైం అయిపోయింది కాబట్టి సూర్యుడు అయితే అక్కడ సూర్యుడు అస్తమించాడు కాబట్టి కొంచెం మనకి సూర్యుడు కనిపించట్లేదు, లేదంటే ఇంకా బాగా కనిపించేది. ఎర్లీ మార్నింగ్ చూపిస్తాం సూర్యుడు ఎలా ఉంటాడు చూడండి. మొత్తం ఆల్మోస్ట్ అక్కడ కిందనైతే ఊర్లు ఉన్నాయి కిందన మొత్తం.
చూ చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఆల్మోస్ట్ మేము అనుకున్న ప్రదేశానికి వచ్చేసాము. అయితే మేము అన్నీ తెచ్చుకున్నాము. ఇక్కడ మా గిరిజనులు పండించేటువంటి కందులు, అలాగే వంట పాత్ర తెచ్చుకున్నాం వంట చేసుకోవడానికి, ఆయిల్, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ తెచ్చుకున్నాము. ఇది మేము ఏమైనా కర్రీ వండుకోవడానికి కర్రీ వండుకోవడానికి మొత్తం చూడండి. కందులు అయితే పచ్చి కందులు ఈ విధంగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా అయితే మనం కందులు తీసుకోవాలి. చూడండి ఇలాగా
ఈరోజు స్పెషల్ కూర ఏంటంటే కందులున్న పచ్చి చేపలు.
కందులు పచ్చి చేపలు కదా, బాగుంటుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుంది కదా.
అవును, ఏదో ఏదో చేపలు ఇదిగోండి, పచ్చి కందులు గింజ
ఇదిగోండి పచ్చి కందులు పచ్చి చేపలు పులుసు భలే ఉంటుంది.
అదిరిపోవాలి దెబ్బకి.
పులుసు అవి కలుపుకొని తినడమే తొంగిపోతాను.
ఈరోజు వెరైటీగా మా యూట్యూబర్ ఏదో కొత్తగా ట్రై చేస్తున్నా అంటున్నారు, ఏంటది?
ఒకసారి నేను ట్రై చేస్తాను, మన వాళ్ళు టేస్ట్ చూస్తారు ఎలాగ ఉంటుంది అనేది.
ఓకే, ఏంటది?
పచ్చి చేపలు, పచ్చి కందులు,
పచ్చి కందులు, అలాగే ఇంకే ఏది సాంబార్,
సాంబారు, ఇది గంజి, అంటే గంజి సాంబార్ అనమాట.
గింజి.
అదే విధంగా ఉంటుంది అనేది వీడియోలో చూడండి, పర్లేదు తీస్తాము.
కొట్టారు గెలమో
ఎందుకు వచ్చేస్తుంది ఏడుపు ఎవరు కొట్టకుండానే?
ఇదే ఏడిపించేస్తుంది ఉల్లిపాయలు.
మేమైతే ఎప్పటిలాగే కాకుండా మేము టెక్నాలజీ అయితే యూజ్ చేస్తాము. ఎంత పైకి లైట్ అయితే తెచ్చుకున్నాము. చూడండి, మేము ఈ నైట్కి అయితే ఈ రాత్రికి అయితే మేము పచ్చి కందులు అలాగే పచ్చి చేపలు తెచ్చుకున్నాము. పచ్చి చేపలు పచ్చి కందులు మిక్సింగ్ కర్రీ చాలా బాగుంటుంది. చూడండి, మా యూట్యూబరు మా యూట్యూబర్ సహాయంతోనే ఈ పైకి మేము చేరుకోగలిగాము. లేదంటే ఇంత పైకి రాలేము, అలాగే ఇంత అనుభూతిని అయితే మేము పొందేవాళ్ళం కాదేమో. సో
అక్కడ నుంచి బయలుదేరాము, మూడున్నరకు వచ్చాము. కాకపోతే కొండ ఎక్కేసరికి చూడండి చీకటి.
త్రీ అవర్స్ అయిపోయి సిక్స్ అయిపోయింది.
టైం ఎంత ఎంత ఉంటుంది టైము
టైం ఎంతైంది
చూడండి, ఆరు ఇరవై ఒకటి. అంటే ఎంత దూరమో ఈ కొండ ఎంత ఎత్తుకుందో మీరే ఆలోచించండి.
మూడు గంటలు. త్రీ అవర్స్ వేస్ట్
మొత్తం చూడండి, అడవి మొత్తం అడవి. మేము వేసుకున్న ఇది వంట కోసం అయితే వేసుకున్నాము. చూడండి, ఇవైతే ఇవి ఏంటి ఉప్పు చేపలు. ఇవి వేటి కోసం అని అనుకుంటున్నారా? ఇక్కడ మాకు గిరిజనులు
చిలుకలు ఇచ్చారు.
ట్రీ మిల్క్ అనేది ఇక్కడ మాకు ఇచ్చారు. మేము వచ్చే దారిలోన చాలా బాగుంటుంది అనేసి అన్నారు. ఒకసారి ట్రై చేస్తారు మా కుర్రోళ్ళు. చూడండి, అందరు రెడీగా ఉన్నారు ఎంత దాహంతో. ఫ్రెండ్స్ చూడండి, మేము ఆల్మోస్ట్గా కొండపైన ఉన్నాము.
పంపించారు.
అయితే కొండపైన మాకు గిరిజనులు, మా గిరిజనులు, మేము కూడా గిరిజనులమే.
ఓపెన్ షాప్ చూపించు సార్.
మాకు ఇక్కడ మీరు అంత పైకి వెళ్తున్నారు కాబట్టి మీరు ఈ ట్రీ మిల్క్ తీసుకెళ్ళండి, బాగుంటుంది పైన అనేసి అన్నారు. కాబట్టి మేమందరము ఇక్కడికి వచ్చి అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇక్కడ ఎంత ఎంత ఎత్తులో ఉన్నామనేది రేపు ఎర్లీ మార్నింగ్ మీకు చూపిస్తాము. ఎందుకంటే చీకటి కాబట్టి ఎటువైపు చూసినా మీకు పెద్దగా కనిపించదు ఆ కొండలు అనేవి. మార్నింగ్ అయితే కనిపిస్తుంది.
ఓపెన్ షాప్ తీయండి, కామన్ అన్నమాట.
చూడండి, ఇక్కడ మా వాళ్ళు ఇక్కడ దబ్బకాయలతో ఉప్పు కారం పెట్టి తింటున్నారు. ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అలాగే
ఆ గుండం
ఇది ట్రీ మిల్క్ అంటారండి. ఇది ఈ ట్రీ మిల్క్ మీరు ఎంతమంది ఎప్పుడైనా తీసుకున్నారంటే చెప్పండి.
క్యానే క్యానెట్ పుల్ టమాల్.
చూడండి చాలా ఎంజాయ్ చేస్తుంది. ఎలాగుంది? ఓకే, జర్నీ ఎలాగుంది చెప్పండి.
జర్నీ అయితే బాగుంది కానీ కొంచెం అలిసిపోనాము.
అలసిపోయిన ప్రాణంలో ట్రీ మిల్క్ వేస్తే బాగుంటుంది అన్నారు.
అలిసినందుకు ట్రీ మిల్క్ వేస్తున్నాము. ఇంకా మామూలుగా ఉండదు, ట్రీ మిల్క్ మామూలుగా ఉండదు.
ట్రీ మిల్క్ ఇది బాగుంటుందా? ట్రీ మిల్క్ అంటే ఇప్పుడు ఇది తాటికల్ టైప్ ఉంటుందా?
ఒక ఒక జగ్గు వేస్తారా
దానికన్నా బెటర్. వద్దులండి, వేయండి.
యూట్యూబర్ గారు? ఒక జగ్గు వేస్తారా? జగ్గు
చూడండి, మా ఫ్రెండ్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు చా ఈ కొండపైన.
చాలా ఎంజాయ్గా ఉంది.
నిజంగా మాకైతే చాలా బాగా నచ్చింది కొండపైన ఇలా మా మేము ఉండే ఇక్కడ స్టే చేయడం అనేది. ఈ క్యాంపింగ్ అయితే మాకు మరుపురాని ఏమంటారు అనుభూతి అయితే మాకు ఇస్తుంది. ఈ అనుభూతి అయితే చాలా బాగుంది. అంటే మేమైతే లైట్ అయితే తెచ్చుకున్నాము, కొంచెం టెక్నాలజీ వాడామన్నమాట. ఈ రోజులు కూడా మనం ఈ లైట్ లేకపోతే మనకి వీడియో బాగా రాదని ఒక ఉద్దేశంతో ఈరోజు మేము తీసుకుని వచ్చాము.
సూపర్. ట్రీ మిల్క్ అయితే నాకు కొత్త ఎక్స్పీరియన్స్ ఇది,
చెప్పాలి పది.
ఎలా ఉంది కొత్తగా మా యూట్యూబర్ కొత్తగా సేవిస్తున్నాడు దీన్ని, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ బాగుందా?
చాలా బాగుంది. ఇదైతే ఇదైతే చాలా బాగుంది. నేను ఇది ఫస్ట్ టైం వేస్తున్నాను. జీలక చెట్టు పేరు వినడం తప్ప ఇది చాలా ఫస్ట్ టైం వేస్తున్నాను. చాలా చాలా బాగుంది.
వనవాసి ప్రేమ్ దగ్గర జిలక చెట్టు గురించి ఆల్రెడీ వీడియో పెట్టాడంట. అది సీడ్స్ అంటే పిక్కలు అవి ఏ విధంగా ఉంటాయి అనేది, అవి ఎలా నాటుతారనేది కూడా పెట్టాడు.
అది పెట్టాను
అది ఒకసారి చూడండి. ఏది యూట్యూబ్ ఛానల్ వనవాసి ప్రేమ్, అందులో కూడా మంచి వీడియో పెట్టాడు, చూడండి ఒకసారి.
వనవాసి ప్రేమ్ పెట్టాను. ఇంకా ఆ కళ్ళు ఆ కళ్ళు కూడా ఎలా ఉంటాయో కూడా ఈరోజు టేస్ట్ చేసేస్తున్నాను.
ట్రీ మిల్క్ మా గిరిజనులు సహ ఇది ఏంటంటే ఇప్పుడు ఆ వైను అలాంటివి కాదండి, ఇవి ఆరోగ్యానికి కూడా మంచిదే ఇది తాగితే.
అయితే ఇవి చాలా బాగున్నాయి.
చూడండి వైట్గా ఉంది కదా గంజిలాగా, కానీ అది ట్రీ మిల్క్ అనమాట, బాగుంటుంది.
ఇది వేసేస్తున్నాము.
బాగుందండి.
కాదు యూట్యూబర్ గారు టప్పు తింటారా? తినండి టప్పు.
కొంచెం చేపలండి
టప్పు చాలా బాగుంది. ఉప్పుల చేప
ఉప్పని చేప బాగుంటుంది, తినండి, మీకు బాగుంటుంది. ట్రీ మిల్క్ ఎలా ఉంది? బాగుందా?
బాగుందండి.
సూపర్గా ఉంది.
కొంచెం మీరు టేస్ట్ చూస్తారండి.
టేస్ట్ బాగుందా? ఓకే, లాస్ట్లో చూద్దాం ఎండింగ్లో ఎలా ఉంటుందో.
ఎలా ఉంటుంది? కొబ్బరి నీరులా ఉంటుందండి ఇది.
ఓకే, అటువైపు అయితే వంటలు అయితే మేము వంట చేసేస్తున్నాము. ఇక్కడ చూడండి,
సిట్టింగ్ అయితే వేసాము. మామూలుగా మనతోటి.
దీన్ని సిట్టింగ్ అంటారు, మామూలుగా ఉండదు ఇక్కడ. ఇంకా చూడొచ్చు మీరు, ట్రీ మిల్క్ అంటారు దాన్ని. చూడండి, అది ట్రీ మిల్క్ ఎంత స్వచ్ఛంగా ఉందో చూడండి, వైట్గా.
చూపించారా?
రుకో జరా సబర్ కరో.
కల్తీ లేని సరుకు అండి.
ఇదేంటి మాట గుడిచిన మామా నువ్వు? మామదే
చెప్పండి, ఈ అనుభూతి ఎలా ఉంది గట్టిగా చెప్పండి.
చాలా చాలా బాగుందండి.
మీరు ఈ కొండ
సూపర్గా ఉంది. ఈ కొండ ఇక్కడ మొక్కలు అయితే అయితే ఈ జీక తాగడం ఒక ఎత్తు, మామూలుగా లేదు.
జీకే కాదు ప్రీమియం.
అంటే ఇప్పుడు మీరు అక్కడ మూడు గ అంటే మనం అందరం, మీరని కాదు నేను కూడా వచ్చాను మీతో పాటు, మేము అందరం మూడు గంటలకైతే అయితే ప్రయాణం సాగించాము, అక్కడ మొదలు పెట్టాము. ఇక్కడికి వచ్చేసరికి దగ్గర దగ్గర సెవెన్ సెవెన్ థర్టీ అవ్వచ్చు, చీకటి పడిపోయింది అనమాట.
అవుతుంది.
ఇక్కడికి వచ్చి మా వాళ్ళు బాగా అలసిపోయారు, కొండ చాలా పైకి వచ్చేసాం కాబట్టి
ఆరు నలభై.
అలసిపోయిన మధ్య దారిలోన
అలసిపోయారు కాబట్టి మధ్యలో మా గిరిజనులు ఇక్కడ ట్రీ మిల్క్ ఇక్కడ ఎక్కువ తీస్తుంటారు, అది మాకు ఇచ్చారు. మీరు వెళ్ళే దారిలో మీకు దాహం వేస్తే ఇవి తాగండి బాగుంటుంది అనేసి వాటర్ కూడా ఇచ్చారు. అదేవిధంగా అన్ని సహకారాలు అందించారు మాకు. చాలా చక్కగా మేమైతే పైకి వచ్చాము. ఎర్లీ మార్నింగ్ చాలా బాగుంటుంది. ట్రీ మిల్క్ అంటారు దీన్ని, చూడండి వేసేస్తుండే వాడు చూడండి.
అదే ఫ్రెండ్స్, ఈ జీలకర్రలతో మనకి కాంబినేషన్ ఏంటంటే మనకి ఉప్పని చేపలు. ఈ ఉప్పని చేపలతో నంజు ఉప్పని చేపలతో నంజుకొని తింటే ఈ అబ్బా
ఒక్కొక్క ఆల్రెడీ
ఇదేమనుకుంటున్నారు ఫ్రెండ్స్, ఇది గంజి. మేము అన్నం అయితే వండుకున్నాము. ఇది అన్నము, అలాగే ఇది కూర. ఈ అన్నం నుంచి వచ్చినటువంటి గంజి ఇది. ఈ గంజి మేము ఇప్పుడు సాంబారుగా తయారు చేస్తాము. చూడండి, ఇప్పుడు తాలింపు అయితే వేస్తాము. దీని తర్వాత ఈ గంజి సాంబార్ అనేది ఎలా ఉంటుందో టేస్ట్ చూసి మీకు చెప్తాము. తర్వాత ఇది గంజి సాంబార్ అండి. చూడండి, మొత్తం గంజి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూపించాను కదా ఇందాక గంజి సాంబారు ఏ విధంగా చేస్తారనేది. గంజి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు భోజనంకి అయితే రెడీ అయిపోతున్నాము.
నీ దగ్గర
నాకు బాటిల్ ఉంటుంది వాళ్ళు చూడు.
మాకు మాట్లాడేది
చూడండి, ఇద్దరు ఒకే దగ్గర తింటున్నారు వాళ్ళు, బావ బామ్మర్ది ఇద్దరు.
బాగుండదు మళ్ళా.
ఎలా ఎలా ఉంది వంట?
సూపర్ అండి, బాగుంది.
బాగుందా? ఓకే, అది ఏంటంటే చెప్పేంటి కర్రీ ఏంటది?
చేప ఉంటే నెక్స్ట్ కందులు,
అందులో
పచ్చి చేపలు పచ్చి కందులు విత్
అది అట్టాకు మీద భోజనం.
సాంబారు,
గంజి పులుసు,
ఏ సాంబార్ అది?
గంజి సాంబారు, గంజి
నెక్స్ట్ అడ్డాకు అండి,
గంజి
సాంబారు
గంజి సాంబార్.
సాంబారు. ఏయ్, సూపర్ కదా
పెరుగు సాంబార్ గంజి సాంబార్ అండి మేము.
అడ్డాకు మీద భోజనం
మా
గంజి సాంబారు.
చేస్తున్నామండి.
మామూలు ఉండదు
గంజి సాంబారు.
పెరుగు సాంబారు రేరు,
మళ్ళా.
పక్కా గిరిజన ట్రైబల్ ఏరియా మాది.
మేము గంజి సాంబార్ చేసామండి.
ఓకే, గంజి సాంబార్ బాగుందా?
అడ్డాకు అడ్డాకు వేసామండి.
ఓకే, ఈరోజు ఈ అనుభూతి ఎలాగుంది మీకు?
నెక్స్ట్
ఈరోజు నైట్ ఇక్కడ
చాలా బాగుంది,
బాగుందండి.
ఈ నైట్లోన
camping ఎలాగుంది?
చాలా బాగుంది క్యాంపెయిన్
మనకి
కొండ కొండపైన బాగుంది కదా?
అదిరిపోయింది,
అందరం కూడా
కొండపైన చాలా బాగుంది.
సూపర్గా ఉంది.
బామ్మర్దిగా
అయితే ఈ వంట చాలా అద్భుతం.
అది
సరే నాకు సరిపోద్ది.
అలా బ్యాక్ సైడ్ లాగు.
అసలు నీ పేరే బొజ్జ
చాలు.
అదే సరిపోతుంది.
తీరా
సాంబ్రయ్య
బా
స్వామి, ఓ స్వామి, కొంచెం ఇటు ఆడు
సాంబ్ర మళ్ళీ గట్ట అక్కడ ఉంది.
ఏర్పాటు చేసేది ఒకటి.
గురు
కరెంటు కర్రీ మామూలు సాంబారే బాగుంది, బావగారు
ఎలా ఉంది బాయ్ సాంబారు?
చాలా
సూపరు.
కొత్తగా ఫస్ట్ టైం తింటున్నారు కావాలి.
ఈ అబ్బా గంజి సాంబారు సూపర్
ఏటి కావాలి?
ఏది ఇచ్చిన పర్లేదు, మా బామ్మ తినుకుండడం.
గురు, గంజి సాంబార్ సూపర్. నేను తినేసాను ఆల్రెడీ.
కదా ఏటి కావాలా? రైస్ కావాలా?
అలా కోచింగ్ ఇవ్వాల్సింది
సూర్య బాగున్నాడు కదా చెప్తారులే.
చిన్న క్లాస్ ఎలా చెప్పాలో సూపర్ చేసింది. మేము గిరిజనమండి, పిల్లలు పిల్లలు అంతే.
మీరు ఈ రోజుకి ఈ రోజుకి
ఆ సారు యూట్యూబ్ సార్ అటండి శ్రీకాకుళం వచ్చాడు, మాకు పొడవు తీసినాడు, మాకేం తెలియదండి.
గురు సరిపోద్దానికి చాలా అవుతుంది బాగా.
మనకు వచ్చినాడు కాబట్టి.
Good morning everybody.
Camera
చూడండి, అందరం ఇక్కడ పడుకుపోయాము.
ఇంకా
రాత్రి ఇక్కడ camping పెట్టాం కదా, చాలా బాగుంది అనుభూతి.
అలా కాదు.
ఇప్పుడు
ఫైర్ క్యాంప్ ఫైర్ క్యాంప్ వెళ్ళి చూపించు.
మార్నింగ్ అయ్యింది కాబట్టి మేము బయటికి వెళ్తాం ఇప్పుడు. అక్కడ సూర్యుడు వస్తాడు, చూపిస్తాడు.
ఇప్పుడు అలా మీదకి
చూడండి ఇటు చూడండి, రాత్రి camping అయితే ముగిసింది.
నీకు చెప్పు, క్లారిటీ కావాలి.
ఎర్లీ మార్నింగ్ ఇది గంజి, ఇది గంజితో టీ అనమాట. ఇంతటితో ఈ camping ముగి ఉంది. ఎర్లీ మార్నింగ్ చూడండి. హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి అందరూ, గుడ్ మార్నింగ్ చెప్పండి.
Good morning.
Good morning, good morning.
Okay చూడండి, సూర్యుడు అయితే వచ్చేసాడు.
ఎర్ర సముద్రం అట్టుంది.
ఇంకెండే మన ఊరికి తెచ్చావు కొంచెం.
అచ్చా, మనమే ముందు ఎండకు చూసుకుని వెళ్తున్నాము.
చూడండి, మా గిరిజనుడు ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చాడు. నిన్న ఈవినింగ్ వెళ్ళిపోయి ఎంత ఎర్లీగా వచ్చాడు చూడండి. మేము లేకుండానే వచ్చారు మా క్యాంపింగ్లో.
హలో మా బాగా అయింది, మామూలు కాదు. చూడండి, మామూలు చాలా హుషారుగా దిగుతున్నారు ఆ మీద నుంచి. ఇలాగనే అటుంటది మరి మనతో ముచ్చట. ఫ్రెండ్స్, ఈ అంగలార్చిన రాయికి వచ్చే ప్రయత్నమే చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చాలా ఎత్తైన ప్రదేశము.
వెళ్ళే దారిలో అంటే మేము camping అయిపోయిన తర్వాత రిటర్న్ మేము వస్తున్నప్పుడు మాకు ఇక్కడ ఒక మా ఆదివాసి అయితే కనిపించాడు అనమాట. ఈ ఆదివాసి ఇక్కడ పోడు వ్యవసాయం చేస్తుంటారు ఈ కొండ ప్రాంతంలో. ఇక్కడికి మనం రావడమే చాలా కష్టంగా రావాల్సి వస్తుంటది. కానీ ఇక్కడ ప్రతిరోజు ఉదయం సాయంత్రం వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పంటలు ఏవైతున్నాయో పండిస్తారు. అవి అవి పండేవా లేదని చూసుకుంటూ పోతారు. ఎలా ఉంటారు, ఎలా పండిస్తారు, ఇక్కడ పరిస్థితి ఎలా ఉంటుందని ఒకసారి అడుగు అడుగుదాము. ఓకే, ఏం పేరు మీ పేరు?
అడ్డాయి.
అడ్డయి. ఈ అడ్డయి ఇక్కడ గిరిజన ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఈ గిరిజనుడు. ఇక్కడ మీరు ఏవేవి పండిస్తారు ఇక్కడ ఇప్పుడు?
కందులు.
చీపుర్లు, కందులు పండిస్తారు. ఈ కొంద కొండలు మీవేనివి?
మావి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది ఈరోజు మా వీడియో. మా mugguru youtuber కలిసి ఆ కొండ ఎక్కాము. ఆ కొండ మీద అనుభవం అయితే చాలా బాగుంది, అనుభవం కూడా చాలా నచ్చింది నాకు. అంటే ఇంత రిస్క్ చేసుకొని ఈ పనులు చేసుకొని ఇలా బతుకుతారా అని అనిపించింది, కానీ చాలా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఎదరు బిజీ డకోండ్ర.
అయితే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా like and share and support చేయండి, మాకు కొంచెం బూస్టింగ్ ఉంటుంది, ఇంకెన్నో కొత్త కొత్త వీడియోలు చేసే మాకు అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్.
ఆగు, ఒక నిమిషం వెయిట్ చేయాలి.
అయితే మా తోటి యూట్యూబర్స్ తెలుసు కదా, మన మన్యం నాని ఉన్ని మినీ ట్రైబల్ లైఫ్, ఈ వీల్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి వీలుంటే.
ఆగు.
వాళ్ళు చాలా మంచి వీడియోలు చేస్తుంటారు, నాకన్నా చాలా మంచి వీడియోలు చేస్తుంటారు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయడం మాత్రము మర్చిపోకండి. Thanks for watching friends, love you all, bye.